Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. Kuwait dinar భారీగా పెరిగిన దినార్, ఏమాత్రం తగ్గని దినార్. భారీగా దినార్ రేటు పెరిగింది. ఆ దినార్ రేట్ ఎంత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక దినారు 287 రూపాయలు. అలాగే 10,000 రూపాయలకు 34 దినార్ల 840 ఫిల్స్. 20,000 రూపాయలకు 69 దినార్ల 680 ఫిల్సు. 30,000 రూపాయలకు 104 దినార్ల 530 ఫిల్సు. 40,000 రూపాయలకు 139 దినార్ల 370 ఫిల్సు. అలాగే 50,000 రూపాయలకు 174 దినార్ల 210 ఫిల్సు. అలాగే 1,00,000 రూపాయలకు 138 దినార్ల 420 ఫిల్స్గా ఉంది. ఇది ఈరోజు కువైట్లోని దినార్ రేటు విలువలు. దీనికి సంబంధించి Madhava Ambati YouTube channel like చేయండి. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసి పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే కంపల్సరీ గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much. Please like, share, subscribe.